మంచిర్యాల జిల్లా జైపూర్ మండలంలో పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు గడ్డం వంశీకృష్ణ గారు చెన్నూరు నియోజకవర్గంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన వేలాలగట్టు మల్లన్న స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయంలో స్వామివారి ఆశీర్వాదాలు తీసుకున్న ఎంపీ గారు భక్తులతో కలిసి నామస్మరణ చేస్తూ దర్శనం చేసుకున్నారు. ఆలయ పరిసరాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, వివిధ శాఖల అధికారులు, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు. అనంతరం ఎంపీ గారు మాట్లాడారు.
ఈ టెంపుల్ ఇక్కడ టెంపుల్ బయట roads development point of view మనం డెఫినెట్గా.
నీ సిక్కుతారాలు.